Hi friends, Madhuri tasty food. ఈరోజు చిక్కుడుకాయ వేపుడు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. కొబ్బరి, పచ్చిశనగపప్పు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిర్చి, సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర, 4 రెబ్బలు గార్లిక్, చిక్కుడుకాయ. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ నేను చిక్కుడుకాయ ఉడకబెట్టి పెట్టుకున్నాను. హాఫ్ కేజీ చిక్కుడుకాయ. ఫస్ట్ పల్లీలు, జీలకర్ర అవన్నీ వేయించుకుందాం. 4 టీ స్పూన్స్ పల్లీలు వేస్తున్నా. పల్లీలు ఫస్ట్ వేయించుకుందాం. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర హాఫ్ స్పూన్, ఎండుమిర్చి ఒక 10 వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేస్తున్నాను నేను. వేయించుకోవాలి. వేగినవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పొడి ఇలా వస్తుంది. ఇది పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను నేను. హాఫ్ కేజీ కదా, 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, పసుపు, అర స్పూను పసుపు వేసాను. ఇప్పుడు చిక్కుడుకాయ వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు చిక్కుడుకాయను కలుపుకోవాలి. తాలింపులో మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసేసుకోవాలి. కలుపుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి.
కొద్దిగా కొత్తిమీర వేస్తాను. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ వేపుడు. తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చిక్కుడుకాయని వాటర్లో ఉడికించినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఫ్రై చేసుకోవాలి, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. Like, share, subscribe my channel. Bye.